ఆదోనిలో చాలామంది కాంట్రాక్టర్లు కానీ పుర ప్రజలు కానీ ఆదోని వాసులు అందరూ కూడా ఎవరెవరైతే ఇళ్ళు కట్టుకుంటున్నారో కాంట్రాక్ట్లు పని చేస్తున్నారో లేదా మేస్త్రి పనులు చేసుకుంటున్నారో చిన్న చిన్న మేస్త్రి కాంట్రాక్ట్లు తీసుకుంటున్నారు వీళ్ళందరూ వచ్చి నన్ను ఒక వారం రోజులుగా కలుస్తూ ఉన్నారు నేను వాళ్ళ వాళ్ళంతా చెప్పేది ఒకటే ఆదోనిలో ఇసుక ధర విపరీతంగా పెంచేశారు ఈ లోకల్గా కొన్ని ట్రాక్టర్లో ఆ వంకల్లో వాగుల్లో ఎక్కడున్న పొలాన్ని లీజ్ తీసుకొని దాంట్లో తవ్వుకొని ఇసుక తెచ్చిస్తారు ఇక్కడికి ఆ రకంగా లోకల్గా తెచ్చిన ఇసుక వల్ల దాంట్లో బురద ఉంటుంది మట్టి ఉంటుంది ఉండాల్సిన ఇసుక ఉండదు అది కన్స్ట్రక్షన్కు పనికి రాదు ఇల్లు కట్టుకోవాలంటేనో రోడ్డు వేయాలంటేనో లేదా బిల్డింగ్ కట్టాలంటేనో దీ దీనికి పనికిరాదు మనకు మంచి క్వాలిటీ ఇసుక అంటే మనకు రీచుల నుంచి రావాలి నదిల్లో ప్రవహించే నీతి రీచుల్లో నుంచే మనకు రావాలి మనకు మంత్రాలయంలో మూడు రీచులు అఫీషియల్గా ఉన్నాయి అక్కడి నుంచే మనకు ఇసుక తెస్తా ఉంటారు కానీ అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఇసుకని మేము ఉచితంగా ఇస్తున్నాం ప్రజలకి ఇసుక డబ్బులు తీసుకోవట్లేదు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఇసుక పేరు చెప్పి విపరీతంగా సంపాదించారు దోచుకున్నారు మేము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుక ఉచితంగా ఇస్తాము అని చెప్తా ఉన్నారు అంటే కేవలం నలభై రూపాయలు టన్నుకి ఒక టన్ను లోడ్ని ఇసుక తీసి ట్రాక్టర్లో వేస్తే నలభై రూపాయలు మాత్రమే తీసుకునేవాళ్ళు ఇప్పుడు నదిలో ఉన్నాయి కాబట్టి దాని ముంతకు ముందే తోడి వేసుకున్నటువంటి ఇసుక ఉంటుంది కాబట్టి ఆ ఖర్చుతో కలిపి టన్నుకు నూట ఇరవై రూపాయలు మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది మిగతా బండి బాడుగా పెట్టుకొని పోండి మీ ఇంటికి చేరేదాకా ఒక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు అని కూటమి ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది ఆ రకంగా లెక్కేసుకుంటే ఇసుక రీచుల్లో నుంచి ఆదోనికి ఇసుక రావాలంటే నూట ఇరవై రూపాయలు టన్ను అనుకున్నాం ఇప్పుడు ఇంతకుముందు నలభై రూపాయలే ఉండేది ఇప్పుడు నూట ఇరవై రూపాయలు టన్ను అనుకున్నాం ఒక టిప్పరు టిప్పర్ అంటే ఓ పెద్ద లారీ ఇరవై టన్నులు వస్తుంది దాంట్లో ఇసుక ఇరవై టన్నులు ఇంటూ నూట ఇరవై రూపాయలు అంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే మనము అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అబ్బా తర్వాత బండి బాడుగా ఆ లారీ ఆధునిక రావడానికి బండి బాడుగా అది ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల మధ్య ఉంటుందా ఐదు వేల నుంచి ఆరు వేల మధ్య ఐదు ఐదు నుంచి ఆరు వేల మధ్య ఉంటుంది అని చెప్తున్నారు అందాజుగా ఐదు వేల రూపాయల నాకు తెలిసి ఆరు వేల రూపాయలు కూడా అనుకున్నాం ఆరు వేలు ప్లస్ రెండు వేల నాలుగు వందలు ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలకి ఇరవై టన్నుల ఇసుక ఏ ఇంటి దగ్గర అయినా సరే చేరాలా ఏ కాంట్రాక్టర్ దగ్గరకన్నా పోవాలి ఎక్కడన్నా సరే డంప్ చేయాలి ఇది క్వాలిటీతో ఉన్న ఇసుక దాన్ని జరడబట్టాల్సిన పని కూడా లేదు కానీ ఈరోజు ఆదోనిలో మీరు చూడండి ఇరవై టన్నుల లారీ ఇసుక పద్దెనిమిది వేల రూపాయలు ఇంక డిమాండ్ ఎక్కువ ఉందంటే ఇరవై వేల రూపాయలు కూడా ఛార్జ్ చేస్తూ ఉన్నారు ఇది ఎవరు ఛార్జ్ చేస్తూ ఉన్నారు దేనికి సంబంధించి దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేశారు ప్రతి నియోజకవర్గంలో లాగే ఆదోనిలో కూడా నియోజకవర్గంలో కమిటీ ఉంది దీంట్లో సబ్ కలెక్టర్ గారు తహసీల్దార్ గారు ఎంపీడీఓ గారు అలాగే పోలీస్ డిపార్ట్మెంటు పాటుగా వెహికల్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ పుర ప్రజలు ఎవరైనా సరే బండిని చెక్ చేయొచ్చు బండితో పాటుగా అది ఎన్ని గంటలకు లిఫ్ట్ చేశారు ఎన్ని గంటలకు ఇసుక వేస్తున్నారు అనే డీటెయిల్స్ ఉండాలా ప్రతి ఇసుక లారీకి కూడా ఒక బిల్ అంటూ ఉండాలా అక్కడ ఎంత లిఫ్ట్ చేశారు ఎన్ని గంటలు లిఫ్ట్ చేశారని బిల్ ఉండాలా దానికి సంబంధించిన సమాచారం జియో ట్యాగింగ్ ఉండాలా ఆ వెహికల్కి ఇవన్నీ ఉంటేనే ఇసుక లారీని అనుమతించబడుతుంది లేకపోతే దాన్ని అక్రమమైన ఇసుకగా మనం పరిగణిస్తాం మీరు ఇప్పుడు పోయి చూడండి ఆదోనలో ఎన్ని లారీలు పోతూ ఉంటాయి రాత్రి పగలు రాత్రి పగలు మీరు రాత్రి చూస్తే ఇంకా విపరీతంగా లారీలు పోతా ఉన్నాయి ఈ లారీలన్నీ కూడా దేనికి కూడా బిల్లు ఉండట్లే దేన్ని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు మా ఆధ్వర్యంలో ప్రజలు అయ్యే ఇల్లు కట్టుకుంటామయ్యా అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇసుక టిప్పరేస్తామంటున్నారు ఎందుకు పనికిరాని ట్రాక్టర్లో అటు ఇటు గుంటల్లో వాగుల్లో తీసుకొచ్చినటువంటి మట్టిని తీసుకుని వచ్చి మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పిన అమ్ముతాను దాంట్లో సగం కూడా ఇసుక ఉండదు మాకు ఇది చాలా దారుణం నేను పలుసార్లు చెప్పాను ఆఫీసర్లకు కూడా ఏమంటే చాలా కంప్లైంట్లు వస్తున్నాయి ఇసుక మీద చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఇది కాదు కూటమి ప్రభుత్వం ఈ రకమైన ఏర్పాటు చేయలేదు ప్రజలకు వచ్చి తక్కువ ధరకు ఇసుక ఇవ్వాలనుకుంటున్నాం మనం ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపశమనం ఇవ్వాలనుకుంటున్నాం కానీ అలా జరగట్లేదని చెప్తా ఉన్నా ఎవరి పాటికి వాళ్ళు నిమ్మక నిరెత్తినట్టుగా ఉన్నా నేను నిన్ననే అధికారులతో మాట్లాడుతా ఉన్నా ఇక్కడ పోలీసు వాళ్ళతో మాట్లాడుతా ఉన్నా ఈరోజు సబ్ కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి చెప్తాను ఇది దారుణం ద ఇంకోటండి ఇసుక ఇక్కడి నుంచి ఇదే దారిన మీరు మనము ఆ కర్నూలు పోతూ ఉండండి ఎప్పుడన్నా లేకపోతే ఇటు వల్లారి పోతూ ఉండండి ఎన్ని లారీలు బిల్లులు లేకుండా ఎన్ని లారీలు ఏం సమా కనీస సమాచారం లేకుండా పోతా ఉన్నాయి దాన్ని ఆపేది ఎవడు దాన్ని చెక్ చేసేది ఎవరు అధికారులకు బాధ్యత ఉండాలి కదా ప్రభుత్వం మంచి పాలసీలు తీసుకుంటుంది ప్రజలు ప్రజలకు మంచి చేయాలనుకుంటుంది ప్రభుత్వం కానీ దాన్ని అమలు చేయాల్సింది అధికారులే కదా మేము తీసుకున్న పాలసీలని ప్రభుత్వం ప్రజలకు చేయాల్సిన మంచిని ప్రజలకు చేర్చాల్సింది అధికారులు అధికారులు నిమ్మక నిరెత్తినట్టుగా మాకేం సంబంధం లేదులే అంటే ఇల్లు కట్టుకోవడానికి ఎనిమిది వేలు పదివేలు రూపాయలు ఉన్నటువంటి ఇసుక పద్దెనిమిది వేలు ఇరవై వేలు అయితే ఆ ఇల్లు కట్టుకోవడానికి ఎవరన్నా ఐదు లక్షలు పెట్టుకున్నారో ఎవరన్నా పేదవాడు ఏడు లక్షలు పెట్టుకున్నాడు ఇసుక లేకుండా ఇల్లు కట్టదా ఆ డబల్ అయ్యి కూర్చుంటుంది ఇసుక ఖర్చుతో పాటుగానే ఆ ధర కూడా పెరిగిపోద్ది కదా ఇల్లు కట్టుకునే ధర కూడా పెరిగిపోద్ది కదా ఇంకా పేదలకు ఏం న్యాయం చేస్తున్నట్టు మనం దీన్ని నేను ఆదోనిలో ఒప్పుకోను ఆదోనిలో పేద ప్రజలందరికీ కూడా ఆదోనిలో ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి కూడా ఆదోన్లో ఉన్న కాంట్రాక్టర్లందరికీ కూడా ఎనిమిది వేలు పదివేలు లోపలే మాకు ఇసుక ఇరవై ఇరవై టన్నుల టిప్పర్ కావాలి అది ప్రభుత్వం చెప్తా అది ఇవ్వండి ప్రజలు కూడా కంప్లైంట్ చేయాలి ప్రజలు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇసుకని పదహారు వేలు పెట్టి పద్దెనిమిది వేలు పెట్టి ఇరవై వేలు పెట్టి ఎందుకు కొంటారు దయచేసి కంప్లైంట్ చేయండి పోలీసులని చెప్తా ఉన్నా ఆపి చూడండి వాళ్ళ దగ్గర బిల్లు ఉన్నాయా లేదా అది సక్రమమైన ఇసక అది అక్రమమైన ఇసుక ఆ బండ్లు ఏమున్నాయి చూడండి అలాగే వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు వాళ్ళు చూడాలి ఎంఆర్ఓ కానీ లేదా ఎంపీడీఓ కానీ వాళ్ళు స్పెషల్ డ్రైవ్ చేయాలి మనమంతా ఉన్నది ప్రజల కోసమే కదా ప్రజలకు తక్కువ ధరలో ఇసుక ఇవ్వలేకపోతే ఇంతమందికి ఏం సమాధానం చెప్తాం మనం నా నేను ఒక్కడే అనుకుంటే అవ్వదు ప్రజలు ప్రదువులకి చైతన్యం రావాలి నేను పత్రికా విలేకరు కూడా చెప్తా ఉన్నా దయచేసి పోయి మండ్లు ఆపండి బండ్లు ఆపి చెక్ చేయండి వాటిల్ని ఏమున్నాయి ఏమి లేవు అని బాధ్యత లేదా ప్రజలకి ఎవరై ఎక్కడైతే సమాజంలో అందరూ సైలెంట్గా ఉంటారో అక్కడ విపరీతమైన దౌర్జన్యం వస్తుంది విపరీతమైన దోపిడీ వస్తుంది ఇసుక రూపంలో దోపిడీని నేను ఒప్పుకోను ఇసుక రూపంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాన్ని వెంటనే కట్టడి చేయాలి దయచేసి అధికారులందరూ కూడా ఈ జరుగుతున్నటువంటి అక్రమాన్ని ఇంతమంది ఫిర్యాదు చేస్తా ఉన్నారు నా దగ్గరికి వచ్చి ఒక రోజు ఫిర్యాదు చేశారంటే ఏదో డిమాండ్ ఉంది కాబట్టి అట్లా అయ్యింది అనుకోవచ్చు వారం రోజులు నేను చూస్తున్నాను రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు వస్తూనే ఉన్నారు ఈ ఇబ్బంది నేను చెప్తూ ఉంటే ఎవరికి సమయం ఉండట్లేదు కాబట్టి ఈ విషయాన్ని వెంటనే అధికారుల ద్వారా కంట్రోల్ చేయిస్తానని ఆదోని ప్రజలు ఇబ్బంది పడద్దని ఆదోని ప్రజలు అధిక ధరకి ఇసుక కొనే అవసరం లేకుండా నేను చేస్తానని అలాగే కాంట్రాక్టర్లందరూ కూడా చెప్తున్నారు మేము పనులు ఆపేసి కూర్చున్నామండి మా కాంట్రాక్టర్ డబ్బులు ఏం మిగులుతుంది డబల్ కాస్ట్కి ఇసుక పెడితే కాంట్రాక్టులు ఏం మిగులుతుంది అందుకని మేము కాంట్రాక్ట్లు కూడా చేయలేమని అని మానుకున్నాము అని వీళ్ళందరూ చెప్తున్నారు ఆ దగ్గర ఇది దారుణం నేను అభివృద్ధి కోసం డబ్బులు తీస్తా ఉన్నా ప్రభుత్వం దగ్గర నుంచి ఇచ్చి చేయమంటా ఉన్నాం వీళ్ళు గిట్టుబాటు కాదు అని కాంట్రాక్ట్లు చేయకపోతే ఇసగ కొనడానికి ఖర్చు ఎక్కువ సిమెంట్ కొనడానికి ఖర్చు ఎక్కువ అయిపోయింది అన్ని దౌర్జన్యాలు అంటే నేను తెచ్చిన డబ్బులన్నీ వృధా అవుతాయి కదా ఈ ఊరిని ఎట్లా అభివృద్ధి చేసుకునేది నేను దీన్ని సీరియస్ తీసుకోవాల్సిందిగా అన్ని డిపార్ట్మెంట్ల సంబంధించినటువంటి వ్యక్తుల్ని పోలీసు అయినా రెవెన్యూ అయినా సరే మిగతా డిపార్ట్మెంట్లందరినీ కూడా సబ్ కలెక్టర్ గారు కూడా దీన్ని సీరియస్గా పట్టించుకోవాలని ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను వీళ్ళ సమస్యను వందకు వంద శాతం వీళ్ళని తొందరగా తీరుస్తానని వీళ్ళకి హామీ ఇస్తా ఉన్నారు సార్ ఇప్పుడు ఇందులో రాజకీయ నాయకులు చేస్తున్నట్లా ఎవరు చేస్తున్నట్లు సార్ మధ్య అంటే మొత్తం అమౌంట్ ఎవరి దగ్గర తెలుసుకోవాల్సింది అధికారులు అధికారులు నాలుగు బండ్లు పట్టుకుంటే దాంట్లో పేపర్లు అన్నీ చక్కగా ఉన్నాయా లేదా తెలుసుకుంటే ఇప్పుడు ఒక ఒక లారీ అక్కడి నుంచి రీచ్ నుంచి బయలుదేరింది అంటే దాంట్లో పేపర్లు ఉండాలి ఏం పేపర్ ఉండాలా ఆయన ఇసుక లోడ్ చేసి ఇచ్చినటువంటి రిసిప్ట్ ఉండాలా ఎన్ని ఆ రిసిప్ట్లో ఏమేమి ఉంటుంది ఎన్ని గంటలకు లోడ్ ఎత్తారు ఎంతసేపు ఉంటుంది ఎన్ని లోడ్ ఎన్ని ఎన్ని టన్నులు ఉంది ఆ వెహికల్లో ఇవన్నీ రాసి ఉంటుంది ఆ వెహికల్కి జియో ట్యాగింగ్ ఉంటుంది ఇవన్నీ ఉండాలా ఇవి ఉన్నాయి ఉన్నాయి చెక్ చేస్తే అప్పుడు తెలుస్తుంది మనకి లారీ ఓనర్లు ఈ రకమైన దుర్మార్గం చేస్తూ ఉన్నారా లేదా రీచుల్లో ఏమైనా దుర్మార్గం జరుగుతూ ఉందా లేదా ఇదేనా ఇసుక స్మగ్లింగ్ జరుగుతూ ఉందా ఏ పేపర్ లేకుండా కర్ణాటకకి వెళ్ళిపోతే ఏ కేర ఏ పేపర్ లేకుండా ఇ బయటికి వెళ్ళిపోతే ఇసుక అంతా కూడా డిమాండ్ పెరుగుతుంది కదా